రక్త మార్పిడి చాలా కాలంగా ఎమర్జెన్సీ ఆపరేషన్ సమయంలో చాలా కీలకంగా ఉంది. ఇలాంటి సమయంలో బ్లడ్ నిల్వ చేయడం, సరైన టైంకి అందించడం వంటివి చాలా క్లిష్టమైన ప్రక్రియ. రక్త మార్పిడికి సరైన బ్లడ్ గ్రూప్ దొరకాలి, దానిని శుద్ధి చేయాలి, ఇలా అనేక రకాల ప్రాసెస్లు ఉంటాయి. అయితే ఇన్ని ఇబ్బందులు ఎందుకు అనుకున్నారేమో గానీ జపాన్కు చెందిన శాస్త్రవేత్తలు ఏకంగా కృత్రిమ బ్లడ్నే తయారు చేస్తున్నారు. తయారీ ప్రక్రియ చివరి దశలో ఉంది. ఈ కృత్రిమ రక్తం గనక అందుబాటులోకి వస్తే వైద్య చరిత్రలో మరోసారి మైలురాయిని సాధించినట్లే. వివరాల్లోకి వెళితే, జీవితాన్ని పొడిగించడానికి రక్తం మానవ శరీరానికి అవసరమైన ఆక్సిజన్, పోషకాలు, వ్యర్థాలను రవాణా చేయడంలో సహాయపడుతోంది. రక్తం ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, ప్లేట్లెట్లు, ప్లాస్మా వంటి అంశాలతో కూడి ఉంటుంది. ప్రమాదంలో గాయపడినప్పుడు లేదా ఆపరేషన్ సమయంలో రక్తం అవసరం చాలా ఉంటుంది. ఇలాంటి సమయాల్లో వివిధ రకాల గ్రూపులున్న రక్తం దొరకడం చాలా కష్టంగా ఉంటుంది. అయితే ఈ సమస్య తీరే సమయం వచ్చింది. రక్తం కొరతకు చెక్ పెట్టేందుకు జపాన్కు చెందిన శాస్త్రవేత్తలు కృత్రిమ రక్తాన్ని తయారు చేస్తున్నారు. త్వరలో ఈ Artificial Blood అందుబాటులోకి రానుంది. జపాన్లోని నారా మెడికల్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు ఓ గొప్ప నిశ్శబ్ద విప్లవాన్ని ప్రారంభించారు. అదే కృత్రిమ రక్తం తయారు చేయడం. ఈ కృత్రిమ రక్తం ఇప్పుడున్న నమూ రిపీట్ ఇప్పుడున్న నమూనాల కంటే ఇరవై నాలుగు రెట్లు ఎక్కువ లైఫ్ను కలిగి ఉంటుందట. ఈ బ్లడ్ గ్రూప్ ఒకటే కాదు, అన్ని రకాల బ్లడ్ గ్రూపులు ఉన్నవారికి ఎక్కించొచ్చు. అంటే ఈ కృత్రిమ బ్లడ్ అందుబాటులోకి వస్తే రక్తదాతలు డొనేట్ చేయాల్సిన అవసరం తగ్గుతోంది. సమయానికి రక్తం దొరక్క ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉండదు. జపాన్కు చెందిన Nara medical university professor Hiromi Sakai ఆమె టీం గడువు ముగిసిన రక్తం నుంచి హెమోగ్లోబిన్ను తీసుకొని వైరస్ నిరోధక షెల్లో ఉంచి కృత్రిమ రక్తాన్ని తయారు చేస్తారు. ఇది గడువు ముగిసిన డొనేట్ చేయబడిన బ్లడ్ ప్రయోజనాలను పెంచుతోంది. అంతేకాదు, బ్లడ్ గ్రూపులతో సంబంధం లేకుండా అన్ని గ్రూపులకు ఈ కృత్రిమ రక్తం ఎక్కించవచ్చు. ఈ Artificial Blood ప్రభావం చాలా ఎక్కువ. ఈ సింథటిక్ రక్తాన్ని రెండేళ్ల వరకు నిల్వ చేయవచ్చు. ఈ రక్తం ఊదా రంగులో ఉంటుంది. ఈ ఆవిష్కరణకు సపోర్ట్గా చువో యూనివర్సిటీ ప్రొఫెసర్ తోయికే కోమాట్స్ అనే శాస్త్రవేత్త అండ్ టీం కూడా ప్లాస్మాలోని సాధారణ ప్రోటీన్ అయిన అల్బుమిన్ ఉపయోగించి బ్లడ్ ప్రెషర్, స్ట్రోక్స్ రాకుండా రక్తస్రావం వంటి వాటికి చికిత్స చేసేందుకు కృత్రిమ ఆక్సిజన్ క్యారియర్లను రూపొందించారు. సకాయి ల్యాబ్లో ప్రస్తుతం క్లినికల్ ట్రయల్స్ జరుగుతున్నాయి. స్వచ్ఛంద కార్యకర్తలు వంద నుంచి నాలుగు వంద మిల్లీలీటర్ల కృత్రిమ రక్తాన్ని తీసుకుంటున్నారు. ఈ రక్తం సేఫ్, పవర్ఫుల్ అని నిరూపితమైతే రెండు వేల ముప్పై నాటికి జపాన్ అంతటా అమలు చేసే అవకాశం ఉంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.